పాదాల నొప్పితోటి అధికంగా ఇబ్బంది పడుతున్నట్టయితే, అంటే నడుస్తుంటే పాదాలలో నొప్పి రావడం, పని చేస్తున్నప్పుడు నొప్పి రావడం, ఇంకా మార్నింగ్ పొద్దున్నే లేవగానే ఫస్ట్ పది పదిహేను నిమిషాలు చాలా ఇబ్బంది పడతారనమాట, నొప్పితో నడవలేకపోతారు. సో అట్లాంటి వాళ్ళందరూ కూడా మీరు ఏం చేయొచ్చు అంటే, ఒక సింపుల్ ట్రిక్ ఏంటి అని అంటే, మీ చేతి భాగం ఉంటుంది కదా, ఇది బొటన వేలు ఉంటుంది కదా మన చేతిలో, ఈ బొటన వే వేలుకి ఇది పై భాగం, ఇది కింద భాగం. ఈ బొటన వేలు కింద భాగంలో ఈ రెడ్ మార్క్ పెట్టాను కదా నేను, అంటే ఈ బయట స్కిన్కి లోపల స్కిన్కి ఒక పాయింట్ ఉంటుంది, జంక్షన్ లాగా ఉంటుంది కదా, ఆ జంక్షన్లో మీరు ఏం చేస్తారంటే మంచిగా మసాజ్ లాగా చేయండి. మీ చేతితో అయినా ఓకే, ఓకేనా. ఒకవేళ మీకు కుడి పాదం నొప్పి ఉంటే ఎడమ చేయికి చేయండి, ఎడమ పాదం నొప్పి ఉంటే కుడి, అంటే ఆపోజిట్ సైడ్స్. ఒకవేళ మీకు రెండు పాదాలలో నొప్పి ఉంటే రెండు చేతులు కూడా మీరు చేసుకోవచ్చు. ఇలా రెండు నిమిషాల పాటు రోజుకి మూడు నాలుగు సార్లు చేస్తే మీకు కొద్దిగా ఇన్స్టంట్ రిలీఫ్ అనేది ఉంటుంది. సో ఇది ఖచ్చితంగా ఫాలో అవ్వండి.